మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రానికి చెందిన రిపోర్టర్లము గత 10 సంవత్సరాల నుండి మెదక్ నియోజకవర్గంలోని రిపోర్టర్లు అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చిర్రు, రూమ్లు పట్టా సర్టిఫికెట్లు ఇచ్చిర్రు ల్యాండ్కు. కానీ నిజాంపేట రిపోర్టర్లకు మాత్రము ఇండ్ల స్థలాలు ఇవ్వలేదు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. గత 10 సంవత్సరాల నుంచి మాకు అన్యాయం జరుగుతూనే ఉంది. ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధానంగా పనిచేస్తున్న మాకు సమాజంలో ప్రభుత్వం ఒక గుర్తింపుగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వాలని చెప్పినప్పటికీ కూడా ప్రభుత్వాలు, అధికారులు ఎవరు మమ్మల్ని పట్టించుకోలేదు. కాబట్టి ఈ ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ రావుకు విన్నవించుకోగా వెంటనే స్పందించి ఈ కలెక్టర్కు వీరికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం స్థలాలకు పట్టా సర్టిఫికెట్లు ఇవ్వాలని ఆయన లెటర్ ఇవ్వడంతో ఈ రోజు వచ్చి మెదకు జాయింట్ కలెక్టర్, అదనపు కలెక్టర్కు ఇవ్వడం జరిగింది. వెంటనే అధికారులు స్పందించి మా రిపోర్టర్లందరికీ పనిచేస్తున్న పత్రికా రంగంలో పనిచేస్తున్న మా అందరికీ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం ఇండ్ల స్థలాలు పట్టా సర్టిఫికెట్లు ఇవ్వాలని వేడుకుంటున్నాను.